Hi hello friends, welcome back to our channel happy family niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు కూడా ఫిష్ హంటింగ్కి వచ్చేసాను. ఇప్పుడైతే సముద్రం పోటు మీద లేదు, అయినా కూడా ఈసారి ఒక వెరైటీగా ఫిష్ హంటింగ్ చేయబోతున్నాను. వెరైటీ ఏంటని అనుకుంటున్నారా? డబ్బా గాలాలతో ఫిష్ హంటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. డబ్బా గాలాలంటే ముళ్ళులు ఉండవు. ఆ డబ్బాతో చేపలు ఎలా పడతాయి అనేది చూసేయండి. ఆ చేపలు పట్టేదానికి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. ఎందుకండి, ఒక డబ్బా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఈ పక్క ఒక రంధ్రం, ఈ పక్క ఒక రంధ్రం వేసి టంగోస్తో కట్టేసి దానికి మళ్ళీ తాడులాగా ఒక టంగోస్ని కట్టుకున్నాను. ఇప్పుడు చేపలు ఈ డబ్బా గాలాలతో ఎలా పడతాం అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, చేపలు పడతాయని నేను అనుకుంటే అన్ని రొయ్యలు పడుతున్నాయి. చూసారా ఎన్ని రొయ్యలు పడ్డాయి. రండి సరే చూద్దాం, మళ్ళీ ఇంకోసారి వేసి చూద్దాం. ఫ్రెండ్స్ చూసారా ఎన్ని పడ్డాయో ఒక ట్రిప్కే. మామూలుగా పట్టలేదు రొయ్య పిల్లలు. నేను ఏమైనా మొయ్యి చేపలు ఏమైనా పడతాయని చెప్పి నేను వేస్తుంటే ఈ రొయ్య పిల్లలు పెడుతున్నాయి. మామూలుగా పట్టలేదు చూడు, ఎద్దరుతున్నాయి లోపల. ఫ్రెండ్స్ నేను వచ్చి అయితే ఇప్పటికి గంట గంట గంటన్నర అయింది. ఇంకా సముద్రం పోటీ అయితే రాలేదు, నీళ్ళు కూడా పైకి ఎక్కలేదు. మరి ఏ టైంలో వస్తుంది అని మనకు తెలియదు. పొద్దున్నే ఒకసారి వస్తుంది అంటారు, మళ్ళీ సాయంత్రం పోటు తగ్గి మళ్ళీ పైకి ఎక్కుతుంది అంటారు నీళ్ళు. నీళ్ళైతే ఇంతవరకు ఎక్కలేదు. ఇప్పటి వరకు అయితే కొన్ని ఇరవై పీసులు పడ్డాయి. ఇదిగోండి, మొత్తం పిల్లలే పడ్డాయి. ఈ చేపలు అయితే ఒక్కటి పడలేదు. చూస్తున్నారా, ఇవి మనకు పడ్డాయి ఇరవై పీసులు. పిల్లలు అన్నీ, పెద్దది ఒకటి పడలేదు, అంతా ఒకే సైజు. మొయ్యి చేపలు అయితే అసలు పడలేదు.
ఇక్కడ కొంతమంది వేటగాళ్ళు కూడా వచ్చినారు. మీకేం పడ్డాయన్న?
పీతలు
పీతలా? ఎన్ని పడ్డాయి?
మూడు.
మూడు పీతలా? పాపం ఇదిగో నీళ్ళు. ఇది పోటు ఎక్ ఎక్కడం ఎక్కకపోవడం అనేది
పోటు వచ్చి తిరగమల్లి ఉంది, ఇంకా రాలే.
ఆహా ఇంకా రాలా. కరెక్ట్ ఫ్రెండ్స్, మనం ఊహించింది అంటే మనకు దీని గురించి తెలియదు కాబట్టి ఇక్కడ ఉన్న మత్స్యకారులు కావచ్చు లేదా వేటగాళ్ళు కావచ్చు ఎవరైనా వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. వాళ్ళు పీతల కోసం వచ్చారంట. ఇక్కడ వేస్తున్నారు నా వల్ల పీతలు అయితే పాపం మూడే పడినాయంట. వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాటర్ ఎక్కినాయి అంటే ఇంకా చేప ఎక్కద్ది, వేట బాగా సాగద్ది అనమాట. ప్రస్తుతానికైతే మన దగ్గర మేత అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్ ఒక కుట్టేసి బయలుదేరేద్దాం మనం కూడా. పిండి అయితే వేసాము. ఒకసారి బాగా కలిపేసుకొని ఈ విధంగా కలిపేసుకొని చేప ఉంటే ముట్టుకు ఇంతసేపు ఆగదు ఫ్రెండ్స్, టక్కన పడిపోద్ది. ఎక్కడైతే వేసామో అక్కడే దించేసాము. పది నిమిషాలు పదిహేను నిమిషాలు చెప్పలేము టైము, అవి పడిందాక అట్లా పట్టుకోవాల్సిందే. ఇదిగోండి ఫ్రెండ్స్, బయటకు లాగాను, చూస్తున్నారా? రైలు, చిన్న చిన్ని రైలు చూపిస్తాం. ఇదిగోండి అడుగున పిల్ల రైలు అన్నీ అనుకునే ఏం పడలేదు, ఈ రొయ్య పిల్లలు అవి పడుతున్నాయి. ఒక్కోసారి కూడా పడకపోవచ్చు, అది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కోసారి మనం వాటికి సరిపడా మేత వేసినా కూడా ఉండకపోవచ్చు, పోట్లేదు కదా సముద్రం, అందువల్ల. ఫ్రెండ్స్ ఇంక లాస్ట్ కొంచెం ఉంది మైదా పిండి. ఇప్పుడు ఈ పిండిని కూడా బాటిల్ వేసి లాస్ట్ కుట్టు చూద్దాం. ఒక్క చేపన పడుతుంది చూద్దాం అంటే ఒకటి కూడా పడలేదు. మనకంటే పాపం ముందు నుంచి వచ్చారు అన్నోళ్ళు. ఎప్పుడు వచ్చారన్నా మీరు?
మేము వచ్చి రెండు గంటలు
రెండు గంటలకు వచ్చారా? అంటే గంట గంటన్నర ముందే వచ్చారు నాకంటే కదా.
మేము వలేసాంలే, వలేసాం మేము.
వాళ్ళు వేస్తున్నారా ఆల్రెడీ వాళ్ళ వేస్తున్నారా అన్న వాళ్ళు లేట్గా తీస్తారనమాట. ఎందుకంటే అట్లా వేసి అటు తీయడం కంటే ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే చేపలు అందులో పోటు కూడా లేదు కదా, చేపలు కొన్ని అన్న పడతాయి అన్నమాట. అదే పోటు ఉందనుకోండి, మనం ఆ నీళ్ళ ప్రవాహానికి చేపలు ఎదురెక్కడం లేకపోతే ఇటు నుంచి అటు పోవడం అన్నీ ఆ వల్ల ఇరుక్కుంటాయి. ఆ పీతల వల్ల కూడా వేస్తున్నారు, మూడే పడ్డాయి తక్కువ. ఇంకా కొంచెం టైం ఉంది ఆ వల తీసేదానికి. ఒకవేళ అప్పుడు దాకా ఉంటే వీడియో మీకు తీసి వీడియో చేసేదానికి నేను ప్రయత్నిస్తాను. ఇప్పుడైతే మనం ఈ మిగిలిన మైదా పిండి కూడా కలిపేద్దాం. ఫ్రెండ్స్, షికారు అయితే పూర్తి అయిపోయింది. ఇక ఇంటికి బయలుదేరుతున్నాను. లాస్ట్ కుట్టు కూడా ఏం పడలేదు, ఒక నాలుగైదు రోజులు పడ్డాయి. ఇప్పుడైతే నేరుగా ఇంటికి బయలుదేరేస్తున్నా. ఇక ఈ అన్నోళ్ళు వచ్చేసి రేపు ఉదయం దాకా నైట్ షికారు చేస్తారంట. ఇప్పుడల్లా వాళ్ళు అయితే ఎత్తారు, ఇంకా రేపు మార్నింగ్ వరకు. ఇదిగోండి మంట అంతా రెడీ చేసుకుంటా ఉన్నారు. ఇక రేపు మార్నింగ్ ఎన్ని గంటలకన్నా? నాలుగు గంటలకి బయలుదేరేస్తారా? ఆ టయానికి షికారు పూర్తి అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంక నైట్ అంతా ఇక్కడే ఉండి భోజనం చేసుకొని వేట అవి చూసుకుంటేనే రేపటికి ఆ కూలి గిట్టుబాటు డబ్బులు డబ్బులు రావాలి. ఇంత కష్టపడితే కానీ ఒక నైట్ అంతా మేల్కొని ఆ కూలి పాటు రాదనమాట. ఇంకా మంట వేసుకొని ఈ నాకు తెలిసి నైట్కి పోటు ఎక్కద్దేమో, అప్పుడు షికారు బాగా జరుగుతుందని చెప్పేసి ఆల్రెడీ ముందే ప్రిపేర్ అయ్యి వచ్చారు నైట్ షికారు ఉంటామని. ఓకే అన్న, అయితే thank you అన్న. మీ పేరు? అన్న పేరు? ఓకే ఓకే అన్న, బాయ్ అన్న. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పట్టిన రొయ్యలు ఏ పడ్డాయి, ఇంకా ఏ చేపలు పడలేదు. నేను ఎత్తుకోపోయిన పిండికి, మైదా పిండికి అవి చిన్న గేలాలు ఉండి వాటికి చుట్టి వేస్తే పడతాయంట బాగా. ఇవన్నీ ఇప్పుడు నిహారిక వాళ్ళు వాళ్ళు వస్తూ ఉన్నారు. నిహారిక చాకరీ ఎక్కువ ఉంటుంది అని చెప్పని అంటుంది.
ఏమో చింతకాయ.
చిన్న అయిపోయా, ఏం చేద్దాం, అయ్యే పడతా ఉండే టిప్పు టిప్పుకి.
చూడు డాడీ,
పప్పు చూడండి ఎంత ఉందో.
అయ్
దాడి పెట్టు.
ఇప్పుడు నిహారిక ఎట్ చేస్తున్నావు ఏందయ్యి?
అది చూడు మెల్లగా.
అటు చేసే చెప్పు. మొక్క వేసి ఈ కూర చేసేస్తా.
మునక్కాయ వేసా,
లేకపోతే వీటిని చూడు ఎంతెంత పెద్దవి అసలు ఎక్కువ పోతుంది ఏమో. అన్ని పిల్ల బ్యాచ్.
కేజీ పైన పడ్డాయి ఫ్రెండ్స్ అన్నీ.
ఆ మీరు డాడీ నువ్వు ఇంత వీడియో తెచ్చుగా డాడీ, చేప పడింది చిన్నది, కప్ప చేప. కప్ప చేప, కప్ప తోక చేప, తోక పక్క చేప.
కప్పతోక చేప అది.
పిల్ల చేసింది వాళ్ళ అమ్మ లేదా?
ఏమల్లమ్మా
ఇలా అమ్మ
ఏమో అన్నీ అయ్యే సైజులు పడ్డాయి. అట్ట పిండి కలిపి అట్ట వేయటం దబ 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 వాటిలంతా నిండిపోతున్నాయి.
అది పెద్ద పడితే భలే ఉండేది.
పెద్ద పడుంటేనా ఇంకేమైనా ఉందా?
ప్లేస్
ఇంకా ఆపేవాడు పోతామండి.
అన్నీ అయ్యే సైజులు.
ఈసారి పిండి మార్చి ఎయ్, పెద్ద ఏమైనా పడతాయి.
ట్రై చేస్తా.
మైదా పిండికి చేప ఏ పడతాయి.
పడతాయంట కానీ అవి వేసే విధానం వేరే అంట. ఇప్పుడు నేను బకెట్లోకి ఎక్కినట్టు అవి ఎక్కేస్తున్నాయి ఆ డబ్బాలోకి.
అన్నీ కూర్చున్నాయి. బిల్లు అన్నీ వచ్చాయి. పిల్ల బ్యాచ్ అంతా పైన.
నేను తీస్తారా?
తిని రమ్మల్ని.
వద్దమ్మా.
ఇప్పుడు ఇవి అయితే నేను ఒకసారి చూపి.
ఇదిగయ్యా.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రెండ్స్ ఒలిచిన తర్వాత మునక్కాయ పులుసు, మునక్కాయలు వేసి పులుసు పెట్టేస్తుందంట.
ఇది చూడు మెల్లగా
పన్నెండు అయిద్దేమో ఇవన్నీ వచ్చేసరి. ఇదిగో ఈ చేపలన్నా బాగుండేది.
రెడీ చూడు. ఒక్కసారి ఒక్కసారి మామూలు చేప మామూలు చేప ఒక్కసారి.
ఏ కనపట్లే.
ఆ చేప కూడా ఎంత పెద్దదో. ఇది ఇంకో చేప.
ఎటు తీసే కూరలో ఒక్కసారి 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 ఇవ్వవా?
కూరలు వేసేదా?
ఒక్కసారి ఇవ్వు.
వాటి మధ్యలో వచ్చి ఉంటాయి. ఏ అందరు చేయబట్టుకోబాకంట, నీ శ్వాసన వస్తుంది. చేయబట్టుకోబారు చేతినే. ముందైతే ఫ్రెండ్స్ రొయ్యలన్నీ నేరుగా కొలిచేసుకున్న తర్వాత ఏం చేస్తుంది అనేది చూద్దాం.
రెడీ ఇంకో చేప పడింది అలాంటిది.